గైస్, ఇది వచ్చి మా ఇంట్లో ఉన్న కోడి అనమాట. ఇది వచ్చి ఎలా ఉంటుంది, దీనికి ఏం ఏం పెడతాము, ఇది ఏ విధంగా ఉంటుందో చూద్దాము ఈ వీడియోలో వచ్చి. ఇది ఎక్కడి నుంచి తెచ్చుకున్నామో ఈ వీడియోలో చూద్దాము. అలాగే ఇది వచ్చి ఏం దీనికి ఏమేమి ఫుడ్ పెడతామో ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ ఇది వచ్చి ఎక్కడి నుంచి తెచ్చామంటే తమిళనాడు నుంచి తెచ్చారు. దీని కాస్ట్ వచ్చి కూడా ఇరవై పై ఇరవై పైనే ఉంటుందన్నమాట. దీని కళ్ళు వచ్చి బ్లాక్గా ఉంటాయి. మొత్తం అంతా ఈ కోడి అంతా నల్లగా ఉంటుంది, కొంచెం బ్రౌన్గానే ఉంటుంది. దీని ముక్కు కూడా బ్లాక్గానే ఉంటుంది అనమాట. దీని కాళ్ళు కూడా బ్లాక్గానే ఉంటాయి. చూడండి ఇలాగా ఉంటాయి. చాలా పెద్దగా ఉంటుంది కోడి అయితే. దీనికి పిల్లలు కూడా ఉన్నాయి. జస్ట్ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ దీనికి ఏమేమి పెడతాము, ఏమేమి ఉంటుందో చూద్దాం. దీనికి వచ్చి మనము ఫుడ్ అయితే మామూలుగా సజ్జలు,
అట్లా ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకోరా, ముద్దు పెట్టుకో, ముద్దు పెట్టుకో నాన్న.
ముద్దు గొరుకు. లే ఊరికే ఉండరా.
చిన్న బాబా నన్ను వచ్చినట్లే వచ్చినట్లే
అవును అవును. అమ్మా కరుస్తుంది అది.
నాని.
బాబా అది.
అబ్బా.
దీనికి వచ్చి ఫుడ్ వచ్చి సద్దలు, ఎర్రగడ్డలు, టమోటా, పాల పిండి, అదే అండి మనకి అంగన్వాడీలో ఇస్తారు కదా పిండి, అది కూడా పెడతామన్నమాట. అలాగే కోడిగుడ్డు, దీనికి బాదము, పల్లీలు అన్నీ కూడా పెడతామన్నమాట. అంజీరా కూడా పెడతాము. అన్నీ తింటుందండి ఇది ఆల్మోస్ట్ అయితే. ఇది వచ్చి మనకి పందెం కోడి కూడా యూజ్ అవుతుంది అనమాట. కానీ మేమైతే పందెం కోసం తీసుకోలేదు, జస్ట్ పెంచుకుందామని అనుకున్నాం అనమాట. అది ఇలాగైతే మాకు కోడితే చాలా రోజుల నుంచి మా ఇంట్లోనే ఉంది. దీనికి పిల్లలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. మీకు నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే దీని ఈకలు వచ్చి మనకి నెమలి ఈకలాగా ఉంటాయన్నమాట. చూడండి ఇలాగా పొడవుగా ఉంటాయి. సైడ్ నుంచి చూస్తే నెమలిలాగా కనిపిస్తుంది అనమాట. మొత్తం బ్లాక్ కలర్లో ఉంటుంది. ఇది తమిళనాడు కోడి అనమాట. ఇది దీన్ని గడిచి.